ప్రతినిధుల సూచనలతో ఆ విజన్ డాక్యుమెంట్ 2047 ఫైనల్ చేసే ఉద్దేశం అన్నమాట. ఏ రకంగా మన నియోజకవర్గాన్ని ఇంకొక 4 అడుగులు ముందుకు మనం ప్రణాళికాబద్ధంగా నడిపించగలుగుతాం అనేది చర్చ సారాంశం. మాట్లాడినా సార్.
సభకు నమస్కారం. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఎమ్మెల్యే గారికి అలాగే ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు. ఈ ఆలోచన చాలా మంచి ఆలోచన అండి. ఇది కోనేరు రంగారావు గారు కమిటీ వేసినప్పుడు ఆయన ప్రపోజ్ చేశారు ఇది, ఈ ప్లానింగ్. అయితే దాన్ని పక్కన పెట్టేశారు. ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఆనాటి నుంచి ప్రతి గవర్నమెంట్ అసలు ఎవరు కూడా ఫైల్ ఓపెన్ చేయలేదు, చూడలేదు. కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ అని చెప్పి డిప్యూటీ కలెక్టర్కి పై ర్యాంకు, ఆర్డీఓ ర్యాంకులో వాళ్ళని ఎవరు కానీ, లేదా మండల ఎండిఓలుగా చేసినటువంటి సీనియర్ ఆఫీసర్లను ఎవరినైనా ఈ పోస్ట్లో ఒక సిడిఓ పోస్ట్లో కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ అని పెట్టి ఆయన కింద కొన్ని టీంలు పెట్టి ఆయా డిపార్ట్మెంట్కి కన్సర్న్స్.
మనం ఎందుకంటే అప్పుడు పుట్టలేదు కాబట్టి పని చేయలేము. గాంధీ గారితో పని చేయలేదు ఎందుకంటే మనం అప్పుడు పుట్టలేదు. ఇప్పుడు ఒక అత్యంత ప్రపంచంలో ప్రభావశీలమైనటువంటి ప్రధానమంత్రి గారు, ఇక్కడ విజనరీ లీడర్గా పేరుగాంచిన చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే సామాజిక స్పృహ కలిగిన పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి కాంబినేషన్లో ఒక బృహత్తర ప్రయత్నం జరుగుతూ ఉంది. దీంట్లో ఈరోజు మనం ఈ అభివృద్ధికి పునాదులు వేసి కొత్త రాష్ట్రం ముందుకెళ్లే క్రమంలో మన కాంట్రిబ్యూషన్, మనం ఏం చేయగలిగినా దీన్ని ఒక అపహాస్యంగా కాకుండా ఒక సదుద్దేశంతో మనం ఒక 10 నిమిషాలు, ఒక గంట, అరగంట దీనికోసం కేటాయించగలిగినా ఖచ్చితంగా మనం ఈ దేశానికి మంచి చేసిన వాళ్ళు అవుతాం, మంచి భారత పౌరుల కింద మనం ఉండగలుగుతాం. ఎందుకంటే నేను పోయిన మొదటి మీటింగ్లో మీకు చెప్పా, ఈ ప్రపంచంలో భారతదేశాన్ని భరించగలిగే వాళ్ళు ఎవరు లేరు. భారతదేశాన్ని భారతదేశమే భరించాలి. పక్క నుంచి వచ్చిన టిబెట్లు గిబెట్లు లేదా శ్రీలంక వాళ్ళు ఇంకొకళ్ళు వస్తే మనం వాళ్ళని మోస్తా ఉన్నాం, భరిస్తున్నాం. కానీ భారతదేశానికి కష్టం వస్తే ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన 145 కోట్లని ఒక్క మనిషిని కూడా ఇముడ్చుకోగలిగిన శక్తి ఈ ప్రపంచంలో ఏ దేశానికి లేదు. కాబట్టి మన కోసం, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం, మన దేశం కోసం మనందరం బాధ్యత కలిగిన దేశ పౌరులుగా కలిసికట్టుగా కృషి చేసి ఒక నిర్మాణాత్మకమైనటువంటి కృషితో ముందుకు సాగాలి. దానికోసం ఈ ప్రయత్నం. ఏదో వాళ్ళు ఇచ్చారు మనం ముగించామని కాకుండా నా వీలున్నంత మటుకు దీనికోసం తగు సమయం కేటాయించి సమగ్రమైన చర్చతో మనం ఎన్టీఆర్ జిల్లాలో మిగతా నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ నేనైతే మటుకు దీన్ని వీలైనంత మందిని భాగస్వాములు చేసి అధికారులందరినీ దీంట్లో ఎంపీ గారు కూడా నాకు రాదు కూడదు కుదరదంటే ఆయన బతిలాడి తీసుకొచ్చింది కూడా, ఎందుకంటే ఆయన నుంచి కూడా మన సహకారం అందుకుంటాం. అట్లాగే అడగగానే డిఎఫ్ఓ గారు కూడా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు, వివిధ విభాగాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన స్పెషల్ ఆఫీసర్గా ఎవరైతే ఉన్నారో సతీష్ గారు దీని మీద సమగ్రంగా దృష్టి పెట్టి మన ఎండిఓ గారు మనం అంతా దీన్ని మళ్ళీ ఒక మీటింగ్లు వేసుకొని దీన్ని పైకి పంపించడే కాకుండా మనకు 5 ఉద్యోగస్తులు ఇచ్చినారు కదా, వాళ్ళని పెట్టి వీటితో మనం కార్యక్రమాన్ని ఖచ్చితంగా ముందుకు నడుపుదామని చెప్పి తెలియజేస్తూ ఫైనల్ కంక్లూజన్ మీరు.
నమస్కారం.
కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి సారథ్యంలో విజన్ 2047 కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని ఆయా నియోజకవర్గాల్లో రాబోయే 2047కి ఏ రకంగా అభివృద్ధి తీసుకెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఆ ప్రాంతం అభివృద్ధికి ఒక రూట్ మ్యాప్ లాగా విజన్ డాక్యుమెంట్ తయారు చేయమన్నారు. దాని మీదట ఇప్పటికే 2 సార్లు సమావేశాలు ఏర్పాటు చేసి ఈ రోజున మూడో సమావేశంలో గడిచిన 2 సమావేశాల్లో అధికారులందరినీ పెట్టాం. ఈసారి పత్రికా సోదరులు, ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్న వివిధ పార్టీలకు సంబంధించిన ముఖ్యులు, వ్యక్తులు అందరినీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళ సూచనలు, సలహాలు కూడా తీసుకొని ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసి, ఎందుకంటే అమరావతికి మైలవరం నియోజకవర్గం ముఖద్వారం కాబోతా ఉంది. అట్లాగే ఇక్కడ ఎన్నో చారిత్రాత్మక ప్రదేశాలు ఉన్నాయి, టూరిజంగా కూడా అభివృద్ధి చేయడానికి మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటిని సద్వినియోగపరుచుకొని సమన్వయపరిచి అభివృద్ధిలో మైలవరం నియోజకవర్గాన్ని వచ్చే 5 సంవత్సరాల్లో మొదటి 50 నియోజకవర్గాల్లో ఒకటిగా నిలపాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో అందరూ చాలా విలువైన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఆ డాక్యుమెంటేషన్ అంతా కూడా వచ్చే వారంలో పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తాం. ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి ఒక 5 ఉద్యోగస్తులను కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అట్లాగే ఒక స్పెషల్ ఆఫీసర్ని ఇక్కడ ఎండిఓని కూడా కోఆర్డినేటర్గా పెట్టారు. తప్పకుండా ఈ కార్యక్రమాలని 2-3 గ్రూపులుగా విభజించుకొని ఏది ముందు తక్షణం ప్రారంభించాలి, ఏది రెండో దిశ, ఏది మూడో దిశ అని నిర్మాణాత్మకమైనటువంటి వ్యవహారంతో దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విలువైన సలహాలు, సూచనలు ఇచ్చిన పత్రికా సోదరులకి, అట్లాగే మైలవరం నియోజకవర్గ పెద్దలకి, అందరు ప్రభుత్వ అధికారులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, ఈ మధ్య.
మైలవరం నియోజకవర్గం విజన్ డాక్యుమెంట్ 2047. గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం అన్ని నియోజకవర్గాల్లోనూ విజన్ డాక్యుమెంట్లు పెట్టాలి, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి రాబోయే కాలంలో ఆ నియోజకవర్గ డెవలప్మెంట్కి ఏ విధంగా చేయాలి అనే విషయాల్లో ఇవాళ కూలంకషంగా అధికారులందరినీ కూర్చోబెట్టి డిస్కస్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు, అందరం నాయకులు కలిసి అధికారులతో ఇవాళ ఈ విజన్ డాక్యుమెంట్ మీద, ఎందుకంటే మైలవరం నియోజకవర్గం అంటే అమరావతికి ముఖద్వారం, విజయవాడకి అతి సమీపంలో విజయవాడ, అమరావతి రెండు నగరాలకి ముఖద్వారంగా ఉండే ఈ మైలవరం నియోజకవర్గంలో అన్ని రకాల అగ్రికల్చరల్గా కానీ, హార్టికల్చర్గా కానీ, ఇండస్ట్రీగా కానీ, క్రీడలుగా కానీ, అంతేకాకుండా టూరిజంగా కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లు సమీకృతమై ఉన్న నియోజకవర్గం ఏదన్నా ఉందంటే మైలవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గ అభివృద్ధి అమరావతి అభివృద్ధి, విజయవాడ అభివృద్ధి మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ నియోజకవర్గం ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మేము ఆలోచించి నేను అన్ని పథకం రచించాం. తప్పకుండా వీటన్నిటిని ముఖ్యమంత్రి వర్యులు తీసుకువెళ్ళి ఆ దిశగా ఈ కార్యక్రమం ఉండే విధంగా మేమందరం కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.